Hello guys, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ బ్యాంకులో ఖాళీగా ఉన్నటువంటి ఆఫీసర్ లెవెల్ ఉద్యోగాలకి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎటువంటి ఎగ్జామినేషన్స్ లేకుండా డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్స్ కల్పించే విధంగా ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. మీరు ఏ జిల్లా వారైనా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. శాలరీ 35,000 వరకు ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. 65 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ కల్పిస్తున్నారు. ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఫ్యూ అవర్స్ బ్యాకే ఈ నోటిఫికేషన్ వచ్చింది. మీకు అన్ని డీటెయిల్స్ని చెప్తాను. కాబట్టి వీడియోని ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అనేది ఇవ్వండి. సో చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి వెంటనే అప్డేట్ ఇస్తున్నాం కదా. సో తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కంప్లీట్గా అయితే చూడండి గైస్.
ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే, ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి ఫైనాన్షియల్ లిటరసీ కౌన్సిల్కి సంబంధించినటువంటి వేకెన్సీస్కి సెలెక్ట్ అయితే మీకు మంత్లీ రెమ్యూనరేషన్ వచ్చేసి 23,500తో పాటు మీకు ట్రావెలింగ్ అలవెన్సెస్ వచ్చేసి కిలోమీటర్కి 5 రూపీస్ చొప్పున పే చేస్తారు. అంతేకాకుండా హాల్డింగ్ అలవెన్సెస్ 450 పర్ డే ఇస్తారు. అలాగే రూమ్ రెంట్ అలవెన్సెస్ 850 per day, అలాగే news paper allowances, mobile bill అవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే దాదాపుగా మీకు ఎవ్రీ మంత్ కూడా 35,000 వరకు శాలరీ తీసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయడానికి కూడా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. అండ్ మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా, ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరు ఏ డిస్టిక్ వాళ్ళైనా ఆంధ్రప్రదేశ్ అభ్యర్థి అయితే సరిపోతుంది. అందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ఇక్కడ ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. అంతేకాకుండా మీకు ఎవ్రీ ఇయర్ కూడా 15 డేస్ లీవ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే మీకు 15 డేస్ లీవ్స్ ని మీరు ప్రతి మంత్ లో 2 లీవ్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే మీరు కుములేటివ్ గా యూస్ చేయొద్దు. అంటే మీరు కంటిన్యూస్ గా 2 డేస్ లీవ్ కాకుండా ఒక రోజు తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ తీసుకోవడం, అలా తీసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. అంతేకాకుండా వర్కింగ్ అవర్స్ చూడండి, జస్ట్ మీరు మార్నింగ్ 10 AM వెళ్ళేసి ఈవినింగ్ 5కి అయితే వచ్చేసేయచ్చు అన్నమాట. సో చాలా సింపుల్ గా ఉంటుంది వర్క్, ఎటువంటి వర్క్ ప్రెషర్ ఉండదు. సో మార్నింగ్ 10కి వెళ్ళేసి ఈవినింగ్ 5కి అయితే ఇంటికి అయితే వచ్చేసేయచ్చు అన్నమాట. ఇది కూడా మనకి వర్కింగ్ డేస్ ఉంటాయి కదా బ్యాంకింగ్ కి సంబంధించి, ఆ వర్కింగ్ డేస్ లోనే మీకు వర్క్ అనేది ఉంటుంది. నార్మల్ గా bank అయితే చాలా హాలిడేస్ అయితే ఉంటాయి కాబట్టి మీకు బెస్ట్ జాబ్ అనేది చెప్పుకోవచ్చు. సండే హాలిడే ఉంటుంది, సెకండ్ సాటర్డే కూడా హాలిడే ఉంటుంది. మనకి ఫర్దర్ గా ఇంకా అన్ని సాటర్డేస్ కూడా హాలిడేస్ ఉండే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు ఇంకా మీకు బెస్ట్ అనే చెప్పొచ్చు. అండ్ ఈ జాబ్స్కి సెలెక్షన్ అనేది ఎలా ఉంటుందంటే, నేను ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండానే సెలెక్షన్ చేస్తారని చెప్పేసి. సో ఎలా సెలెక్షన్ చేస్తారంటే, ఎవరైతే రిక్రూట్మెంట్కి అప్లికేషన్ పెడతారో వాళ్ళకి షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో వచ్చినటువంటి మార్క్స్ దాన్ని బేస్ చేసుకొని దాని తర్వాత అభ్యర్థుల్ని షార్ట్ లిస్ట్ చేసేసి పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. పర్సనల్ ఇంటర్వ్యూ వచ్చేసి హెడ్ ఆఫీస్ అనేది మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ గుంటూరులో ఉంది. అక్కడే మనకి కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది. లేదంటే మీకు వేరే చోట్ల కూడా కండక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అది మీకు ఫర్దర్గా చెప్తాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అయితే జాబ్స్కి అప్లై చేసే క్యాండిడేట్స్కి మాత్రం తప్పనిసరిగా తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది రావాలి అని చెప్పేసి నోటిఫికేషన్లో వాళ్ళే ఇచ్చారు. తెలుగులో చదవడం, రాయడం, మాట్లాడడం అనేది కంపల్సరీగా వచ్చి ఉండాలి. అయితే జాబ్స్కి ఏ విధంగా అప్లై చేయాలి అంటే, వీళ్ళు ఇక్కడ నోటిఫికేషన్లోనే వీళ్ళ అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇది మనకి అప్లికేషన్ ఫామ్ నోటిఫికేషన్లో 5వ పేజీలో ఉంది. ఈ ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. సో ఎన్ని పేజెస్ ఉంది అంటే మనకి 2 పేజెస్ మాత్రమే ఉంది. సో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకున్న తర్వాత జాగ్రత్తగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఒకటికి 2 సార్లు చదువుకుని మీరు జాగ్రత్తగా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి పర్సనల్ డీటెయిల్స్లో మీ name, father name, date of birth, age, gender, marital status, so ఈ విధంగా మనకి బేసిక్ డీటెయిల్స్ అడిగారు. పెద్ద కష్టం అయితే ఏమీ లేదు. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి తర్వాత మీరు ఒకవేళ ఎంప్లాయీ అయితే, అంటే ఒకవేళ మీరు రిటైర్డ్ ఎంప్లాయీ కానీ మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ డీటెయిల్స్ అనేవి రాయండి. లేకుంటే మీరు ఇక్కడ సింపుల్ NA అని చెప్పేసి రాసేయండి. ఈ విధంగా సరిపోతుంది. తర్వాత రెలవెంట్ ఎక్స్పీరియన్స్, సో మీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడ రాయండి, లేకుంటే ఇక్కడ సింపుల్గా ఏంటి అంటే నో అని చెప్పేసి రైట్ మార్క్ అనేది చేస్తే సరిపోతుంది. ఇక్కడ 0 అని చెప్పేసి రాయండి. తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్లో మీరు ఎక్కడ ఏదైతే డీటెయిల్స్ ఇచ్చారో అవన్నీ కూడా రాసేస్తే, సిగ్నేచర్ పెట్టేస్తే మీ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయడం అయిపోతుంది. దాన్ని మనము అప్లికేషన్ ఎక్కడికి పంపించాలి అది కూడా చెప్తాను. సో దానికంటే ముందు మనం అసలు క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే, మీరు ఏ డిగ్రీ పాస్ అయినా కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అన్నమాట. నోటిఫికేషన్లో కూడా వాళ్ళే క్లియర్గా ఇచ్చారు చూడండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఏంటంటే graduation in any discipline 10+2+3 pattern అని ఇచ్చేసి చెప్పారు. కాబట్టి 10+2+3 ప్యాటర్న్లో ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు.
మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్కి సంబంధించి రీడింగ్, రైటింగ్ అండ్ స్పీకింగ్కి సంబంధించి స్కిల్స్ ఉన్నట్లయితే అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మీకు కంప్యూటర్కి సంబంధించి MS Word, PowerPoint, Excel, ఇంటర్నెట్కి సంబంధించి బేసిక్ నాలెడ్జ్ ఉంటే పర్వాలేదు, అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే 35 ఇయర్స్ నుంచి 63 ఇయర్స్ లోపు ఏజ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ఇక్కడ వీళ్ళు ఛాన్స్ అయితే కల్పిస్తున్నారు. అండ్ జాబ్స్కి సంబంధించి మనకి సెలెక్షన్ అయిన తర్వాత మీకు 1 ఇయర్ పాటు కూడా మిమ్మల్ని కాంట్రాక్చువల్ బేసిక్ కింద అయితే తీసుకుంటున్నారు. తర్వాత మీ పర్ఫార్మెన్స్ బాగుంటే, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ ఉంటే ఇంకా సో మిమ్మల్ని ఎక్స్టెండ్ కూడా చేస్తారు అని చెప్పేసి అయితే ఈ నోటిఫికేషన్లో క్లియర్గా అయితే ఇచ్చారు. జాబ్స్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో సో మీరు ఏం చేయాలంటే అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసేసి తర్వాత అప్లికేషన్ ఫీజు కూడా మీరే పే చేయాలి. ఆ ఫీజు అనేది ఎలా పే చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా నేషనలైజ్డ్ bank వెళ్ళేసి, అంటే జాతీయ బ్యాంకులు ఉంటే గవర్నమెంట్కి సంబంధించి ఆ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్లోకి వెళ్ళేసి మీరు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అని చెప్పేసి ఆ పేరు మీద పే లేఅవుట్ గుంటూరు అని చెప్పేసి పేరు మీద మీరు బ్యాంక్లో 1000 రూపీస్ తోటి డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. సో ఆ డీడీ అనేది తీసిన తర్వాత ఆ రిసిప్ట్ కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా మనం అప్లికేషన్ ఫామ్ కి అయితే అటాచ్ చేయాలి. సో దాంతో పాటుగా మీ జిరాక్స్ కాపీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లో అటాచ్ చేసేసి ఏవైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ జిరాక్సెస్ ఉన్నాయో అవి మీ ఎడ్యుకేషన్ కదా, సో అవి మీరు అప్లికేషన్ తో ఫామ్ తో పాటు అటాచ్ చేసి మనం ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ ఉంది కదా, సో ఈ అడ్రస్ కి మనం అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. సో స్పీడ్ పోస్ట్ అయితే చేసేయండి. అడ్రస్ వచ్చేసి General Manager Financial Inclusion Department Head Office 4/1 Brodipet Guntur 52. ఈ అడ్రస్కి 28th November వరకే ఛాన్స్ ఉంటుంది. ఆ డేట్ లోపు అయితే అప్లికేషన్స్ పంపొచ్చు. లాస్ట్ డేట్ వరకు చూడొద్దు, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. సో ఇక్కడ ఏమేమి సర్టిఫికేట్స్ని ఎన్క్లోజ్ చేయాలి, ఎస్సీ ఎస్టీ మేము ఆ క్వాలిఫికేషన్కి సంబంధించి, అలాగే కంప్యూటర్ సర్టిఫికేట్ ఉంటుంది కదా ఏదైనా ఉంటే అది, తర్వాత ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే అది, అండ్ రెసిడెన్షియల్కి సంబంధించి ప్రూఫ్, రెసిడెంట్గా దిగినటువంటి కలర్ అండ్ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్, వాటన్నిటిపైన మీరు మీ సిగ్నేచర్ పెట్టేసి అప్లికేషన్ అనేది పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి ఉంటుంది. సో మనకి ఇది ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు అండ్ ఎటువంటి ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. కాబట్టి ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. కాబట్టి మీ దగ్గర కనుక డిగ్రీ పాస్ అయి ఉండి మాకు జాబ్ కావాలి అర్జెంటుగా అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో సో మీరు మాత్రం అప్లికేషన్ అనేది మిస్ చేసుకోకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అప్లికేషన్స్ అయితే పంపించేసేయండి గైస్. సో మనకి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి అంటే ప్రెసెంట్ ఒంగోలు, అలాగే కడప, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, రాజమహేంద్రవరం ఈ లొకేషన్స్లలో మనకి ప్రజెంట్ వేకెన్సీస్ అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి. కాకుంటే మీరు ఏ జిల్లా వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నోటిఫికేషన్లో కూడా వాళ్ళు క్లియర్గా అయితే ఇచ్చారు. సో మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే సరిపోతుంది అని చెప్పేసి. Second point, should be a resident of Andhra Pradesh అని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి సో మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా వాళ్ళైనా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, ఇదే పేజ్లో Application form ఉంటుంది. అన్ని డీటెయిల్స్ ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా జాబ్ గురించి ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి డెఫినెట్గా సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా ఈ యొక్క వీడియో అయితే షేర్ చేయండి గైస్, వాళ్ళకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.